మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం చీకురుపల్లి గ్రామంలో వెలిసిన శ్రీకృష్ణ దేవస్థానం ముందు ఏటా జరుగుతున్న మహాభారత యజ్ఞంలో భాగంగా హరికథ కార్యక్రమం నిర్వహిస్తూ శుక్రవారం బకాసుర బండి కుంభం కార్యక్రమం చేపట్టారు. ముందుగా పూలు, మామిడి ఆకులతో అలంకరించిన బండికి గ్రామస్తులు పూజలు నిర్వహించి భీముని వేషధారి బండిపై నుంచి అరుస్తూ మేళం కొట్టుకుంటూ ముందుకు సాగారు. గ్రామస్తులు పిండి వంటలతో కుంభం తీసుకొచ్చి దీపాలు వెలిగించి బండి చుట్టూ ప్రదక్షిణలు చేసి బండిలో వేయడం జరిగింది. ఈ బండి కుంభం కార్యక్రమం చీకురుపల్లి, కేజీ సత్రం, సిఆర్ కాలనీ, కల్లూరుపల్లి, పమినివాండ్ల ఊరు, కాటప్పగారిపల్లి గ్రామాల మీదుగా సాగింది. గురువారం రాత్రి నుండి మహాభారతం తమిళ నాటకం జరుగునని నిర్వాహకులు తెలిపారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.